ఏంటి బాబు అన్న పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నమస్తే పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే నేను మా చెల్లి ఇంకా మా తమ్ముడి కోసం ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేసిన. వాళ్ళు పాపం ఎప్పటి నుంచో అది ఇది అని అడుగుతూ ఉంటారు, కానీ ఇప్పటి వరకు అయితే ఇయ్యలేదు. అందుకే వాళ్ళకి తెలియకుండా ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసిన ఏమిస్తా అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇయ్యలే. ఆ. సైకిల్ అయితే పెద్ద ఉంటది. సైకిల్ అయితే పెద్ద ఉంటది.
నువ్వు ఎప్పుడైనా ఏమన్నా అడిగినావారా? ఏమి ఏం అడిగినావు?
అడిగినా అప్పుడే ఏ చిన్నప్పుడు అడుగుతుంది కానీ ఇప్పుడు అన్ని బంద్ చేసినాము అప్పుడు అడిగినా అడి అడిగినా
ఆ. అప్పట్లో అడిగినాం ఇప్పుడు కాదు అది
ఆ అప్పట్లో అడిగిందే నేను ఇప్పట్లో గుర్తు తెచ్చుకొని ఇప్పట్లో ఇస్తున్నా.
అని అప్పుడే చెప్పిస్తుండే అప్పుడు అడిగితే ఒక రోజు ఒక ఒక్కసారి ఒక్కసారి తినకుండా ఒక రాత్రి తినకుండా అనుకుంటే ఆ పొద్దున వచ్చేస్తుండే పార్సల్
ఏంటది
ఏం parcel
car remote car
remote control car
remote control కారా?
ఉమ్.
అది జమానాలు, అది ఎప్పుడు ఐదు సంవత్సరాల క్రితం. ఇప్పటి గురించి మాట్లాడండి.
ఇప్పుడేమో అది అది మేము సైకిల్ యూజ్ చేయలేము సైకిల్ ఆ ఈడే పెట్టారు కానీ బండి స్కూటీ.
ఇప్పట్లో మేమేం అడగలేము సైకిల్ ఇంత పెద్ద ఉంటది ఈడెందుకు ఇస్తుంది
నీకోసం స్కూటీ ఇస్తా అనుకుంటున్నా?
ఇంకోసారి నడిపి.
నీకు అసలు స్కూటీ నేను ఇస్తానే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు
ఆ, సార్.
సో
అరే స్కూటీ ఇస్తే బయట ఇస్తుంది లోపల ఇయ్యది ఇట్లా.
తాళం ఇయ్యొచ్చు కదా.
కీ సర్ప్రైజ్ అట్లా వెళ్ళి ఇట్లా ముంగల్కి వస్తుంది
ఆ కీతోని ఇప్పుడు కొత్త వచ్చింది లైటర్ అని ఇట్లా, అది ఇయ్యొచ్చు కదా, చెప్పలేము.
అవన్నీ కాదు, నేనైతే మీకోసం చాలా మంచిదైతే ప్లాన్ చేసిన. మీరు అసలు అలాంటి గిఫ్ట్ ఇప్పటి వరకే ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ఎక్స్పెక్ట్ కూడా చెయ్యరు. ఫ్యూచర్ లో కూడా మీకు ఎవ్వరు ఇయ్యరు అట్లాంటిది అట్లాంటిది నేను మీకోసం స్పెషల్ గా
రెడీ చేసిన.
రెడీ చేసిన కాదు, కొనుక్కొచ్చుకున్నా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నాకు ఏదో డౌట్ కొడు.
కొనుక్కొచ్చిన
స్పీకర్
డౌట్ ఏం లేదు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
బట్ బాగుంటది చూడ్డానికి కూడా చాలా బాగుంటది సౌండ్ ఆ సౌండ్ కూడా వస్తుంది
హోమ్ థియేటర్ సౌండ్ వస్తా అయితే హోమ్ థియేటర్ నాకు తెలుసు మేము ఎన్ని వాళ్ళ
తొందరగా ఇయ్యు బయటక్క ఇంకెంతసేపు
కాదురో హోమ్ థియేటర్ కాదురో ఇస్తాను ఆగండి why wait you you people
గుమ్ గుమ్ అని వస్తా సౌండ్ మేము
లే అమ్మా
కళ్ళు మూసుకోండి ఇస్తా.
ఇంకోసేపు కేజీ
కళ్ళు మూసుకోండి, ఇద్దరు కళ్ళు మూసుకోండి.
నువ్వు ఏం చేయరాదు మాకు చెప్తున్నా.
పెద్ద ఉంటే చిన్న ఉంటాయి
నేను నేను అస్సలు ఏం చేయను, ఇద్దరు కళ్ళు మూసుకోండి ఇస్తా.
పెద్ద ఉంటే చిన్న ఉంటుంది
అరే మీరు ఇద్దరు కళ్ళు మూసుకోండి రా
ఇంత సైజులో
మేము లెటర్ రాస్తా ఇప్పుడే
ఫస్ట్.
ఏమని బెటర్
నాకేమన్నా అయితే బాగానే.
ఏంది చిట్టి, నువ్వు కళ్ళు మూసుకోగానే నేను చాకు తీసుకొని పొట్టి చంపేస్తా అనుకుంటున్నావా?
ఏమో చెప్పలేము.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఫస్ట్ గుడ్డు వీడియో తీ తీయకన ముందు గుడ్డు టమాటా ఏమో మాట్లాడారు అందుకని చెప్తున్నాం.
కళ్ళు
అందుకే అంటున్నా నేను కానీ.
లేదు, ఫస్ట్ కళ్ళు మూసుకోండి ఇద్దరు, ఫుల్ డీప్ క్లోజ్.
తెరవద్దు.
అస్సలు తెరవద్దు. ఆగో చిన్నోడా కళ్ళు మొత్తం క్లోజ్ చేయి, చిట్టి మొత్తం క్లోజ్ చేయి.
No cheating.
చేయండి close both of your eyes okay
C C C
good girl good girl and good boy అట్లే నా పేరు నిలబెట్టాలి చెప్పిన మాట విను.
చేస్తావు బయట
తడా చెప్పినా కదా సర్ప్రైజ్ అన్ని
ఇప్పుడు ప్యాక్ చేపించుకున్నావు
పెడతారు
ఏంటి?
ప్యాక్ చేసినావా
ప్యాక్ చేసిన
ఎప్పుడు
గత మూడు రోజులుగా మీకోసం
కళ్ళు తెరవచ్చు.
బెడ్ కింద పెట్టినావు నేను చూడలేను
ఏ బెడ్ కింద పేపర్ నీకు ఇది నీ ఇంకా లేదు దొరకలేదు
అది దొరకలేదు దొరికింది అప్పుడే ఇప్పేస్తుంటివి
సో ఇదైతే మీ ఇద్దరి కోసం
మీడేటు కేక్ ఉంటుంది
మెల్ల
ఓ ఏం లేదు రోజు దీంట్లో అర్థం ఉంది
హ్యాపీ బర్త్డే
ఖాళీ పోతుంది లోపల
స్పీకర్
ఏ స్పీకర్ ఉంటే బరువు ఉంటుందిరా ఖాళీ ఉంది
ఇప్పనా
ఇప్పొద్దురా
అయిపోద్దా
ఇప్పాలరా నీకోసమే కదా తెచ్చింది
మళ్ళీ ఇప్ప. ఆహా.
మెల్లగా ఇప్పండి.
మెల్లగా స్లోగా
ఏయ్ న్యూస్ పేపర్ పెట్టి చెల్లో పడ చదువుకోమని
ఇక్కడ ఈరా ఆ పిల్ల ఓపెన్ చేయండి పాపం
వీళ్ళే నాకు తెలిసి వీళ్ళే ఇదేమంటారు ఇది గమ్ము గమ్ము గమ్ గమ్ము
వీళ్ళిద్దరు కలిసి ఏమో చేసిండ్రా
మేమిద్దరం ప్లాన్ చేసినామని చెప్తున్నా కదా.
ఏం ప్లాన్ చేసి
దొరికినాయని మీకే కొడతాం మా కొట్టించుకోం కానీ
ఆ ముందే చెప్తున్నా నాకేమన్నా అయితే వీడియోయే కారణం సాక్ష్యాలు
ఏయ్, పాచికాట్.
ఇదేంటి?
ఇట్లా ఓపెన్ చేయండి స్లో అండ్ స్టడీ
ఏమంది? అమ్మా, అనుకున్నా నేను. అమ్మో.
అమ్మకి చూపెట్టు అమ్మకి చూపెట్టు ఇంట్లోకి ఇంట్లోకి వెళ్ళి భయపడుతుంది అమ్మకి
నేను అందుకే అనుకున్నా బాక్స్ చిట్టి పడిరా అంటే
బుస్ నాగరాజు
అమ్మో
ఏయ్ అది నీకోసం కాదురా నువ్వు భయపడవా నాకు తెలుసు ఇగో చిట్టి చిట్టి నేను నీకోసం గిఫ్ట్ ఇస్తే తీసుకో ఆ చిట్టి
నాకొద్దు నాకొద్దు వద్దు నాకు వేరే
నాకు నాకు సంబంధం లేదు ఇది నేను మెడలో వేసుకో.
వల్ల ఆ మెడలేసుకోండి చిన్న ఒళ్ళ.
బాగుంది బాగుందా
నాగరాజు వాముల నాగరాజు
ప్రైజ్
చూడు ఎంత బాగుంది పట్టుకో
పట్టుకో పట్టుకో
పట్టుకో నీకే బయట నీకే. నాకు పట్టుకుంటారు కదా
నాకేం భయమా నేనే నేనే ఇది ప్యాక్ చేసింది
అదే ఇక్కడ ఇయ్యి
అది ఏ టు జెడ్ లా చూసిన
ఎటు సైడ్లో తెచ్చిండ్రా
Bush, this is called a special prank on my sister and my brother. నాకు నాకు ముందే తెలుసు బ్రదర్ ఏం భయపడాడని సిస్టర్ సిస్టర్ ఏం వీడే వీడే సగం
నాకు వద్దు.
నాకు
ఖరాబ్ చేసి పడేసిండు వీడియో ఆమెతోనే నేను స్పెషల్ గా ఆమెతోనే ఓపెన్ చేపిద్దాం అనుకున్నా
నేను ఏమనుకున్నా లబ్బర్ లబ్బర్ లాగా అనిపించింది పై లేయర్ అందుకే లబ్బర్
నేను ఇట్లా చేతి పెట్టుకోగానే ఇట్లా లబ్బర్ అనిపించింది నాకు తెలుసు
ఫస్ట్ లేయర్ ఫస్ట్ ఓపెన్ చేసిందనే జుట్టు కేసుకునే ఓపెన్ చేసిందనే జుట్టు కేసుకునే అయిపోయి నిమిషం నిమిషం భయపడతా
నేను పడేసా నేను పడేసా
ఏం చేయకు దీని ప్రైస్ ఎంత
ఎంత రా దాని ప్రైజ్
చెప్పుందా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్
దాన్ని చూస్తేనే భయం అవుతుంది ఇక్కడి ఒక నిమిషం
నేను ఇటు తయారు చేసిన మినీ పామ్ మినీ పామ్.
అందుకే నేను చెప్పిన మా అక్కోళ్ళు సాక్ష్యం అని ఇప్పుడు నాకు కిడ్నీ
నేను ఎంసిన్ తయారు చేసిన మినీ పామ్
వచ్చింది
ఏంటి బాబు అన్న?
కిడ్నీలో హార్ట్ అటాక్ వచ్చింది వాళ్ళే
ఏంది ఏం సార్ ఇంకోసారి చెప్పు కిడ్నీలో హార్ట్ అటాక్ ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు
హార్ట్ అటాక్ తెలియదు
తెలియదు అట్లుంటది మనతోని మన చదువులు సో ఇది అన్నమాట ఒక చిన్న ప్రాంక్ వీడియో అయితే వీళ్ళిద్దరి మీద ప్లాన్ చేసిన అదైతే
నెక్స్ట్ ప్రాంక్ వీడియో మా అక్క మీదనే చేస్తా
చూద్దాం అది కూడా చూద్దాం నేనేం ఇలాగా భయపడాను ఓకేనా
చూసుకో
అబ్బా
నువ్వు భయపడద్ది నువ్వు ప్రతిదానికి భయపడతావు
సో వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ అయితే
భయపడదంట
భయపడలేదు. అదే అక్క తెచ్చుకున్నా అంటే అక్కనే భయపడుతుంది
సో ఫ్రెండ్స్ అంతే ఈ వీడియో అయితే మీరు ఏమైనా disappoint okay this is my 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 this thing yes
friend pet
గదిలో మొత్తం దొరగడ్డి ఒక్కొక్కరు అమ్మ చూడరు.
సో వీడియో ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి అండ్ and
like share comment and subscribe to Sushmita sisters.
Sushmitha sisters.